హలో గాయ్స్, అందరికీ నమస్తే. ఏంటి అడవికి వచ్చిండ్రా అని చూస్తుండ్రా? అడవికి ఎందుకు వచ్చినాని చెప్పుకోండి. నిన్న మనము కరేట కొట్టినాం కాబట్టి ఈరోజు అడవికి వచ్చినాం. ఎందుకు? నిన్న కరేట కొట్టినాం కాబట్టి రేపు మనము వడ్లు జల్లబోతున్నాం. వడ్లు జల్లబోతున్నాం. రేపైతే మనకు బెదుర్లు పెట్టాలి కదా, పందులు రాకుండా, పందులు, కొంగలు, ప్రతి ఒక్క జంతువు రాకుండా పెట్టాలి. అందుకనే మనం ఈ పొద్దు కట్టెలు కొట్టాలి. ఒక 20 కట్టెలు కొట్టి కొనపోయి రేపు వడ్లు జల్లి బెదుర్లు పెట్టి దాంట్లో బట్టలు చుట్టి పెట్టాలి. అప్పుడు మనకు పందులు కానీ, ఇంకా కొంగలు కానీ, ప్రతి ఒక్క నెమిలిలు కానీ ఏవి రావన్నమాట. అందుకే ఈరోజు అయితే అడవికి వచ్చేసినాం మళ్ళీ. అలాగే ఇంకో మాట, ఈరోజు నైటు పీర్ల సవారి అంటే అగ్నిగుండం తొక్కుతారు మా ఊళ్ళో. ఈరోజు నైటు మొత్తం చూపిస్తా, అగ్నిగుండం ఎలా తొక్కుతారు, పీర్లు ఎలా ఉన్నాయి, మొత్తం ప్రతి ఒక్కటి జాతరలకు అవుతుందబ్బా. సూపర్ అయితే సూపర్, మొత్తం చూపిస్తా. సాయంత్రం చూసుకోండి ఇక, సాయంత్రం చూడడానికి రెడీ ఉండుర్రి ఫ్రెండ్స్. అందరికీ నమస్తే. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ రోజు నుండి ప్రతి ఒక్క వీడియో అప్లోడ్ అవుతుంటుంది. మీరు లైక్ చేయాలి, చూడండి, షేర్ చేయండి. అందరికీ నమస్తే, బాయ్. ఏంటబ్బా ఈడు గప్పలు ఒకటి కొడుతున్నాడు, కట్టెలు కొడతలేరా అనుకుండొచ్చు. కట్టెలు కూడా కొడుతున్నాడు మా వాడు, అది కూడా చూపిస్తా. ఎగో చూడు. కృష్ణ, కట్టెలు కొడుతున్నావా? ఏ, కట్టెలు అయితే కొడుతున్నాడు. కట్టెలు మడిచికి 20 కట్టెలు, 40 కట్టెలు లేవట్టుకపోవాలి ఇక్కడ నుండి ఇక. ఇంకా చూడండి లొకేషన్ ఎలా ఉంది. మనం ఇంకా లొకేషన్లు మాత్రం మామూలుగా లేకుంటాయి, దుమ్ము లేచిపోతుంది. అడవిలో ఇంతగానం లేకుంటాయి. మన దగ్గర అయితే మన పొలం దగ్గరకు వచ్చినామంటే చూడు ఫ్రెండ్స్, ఎక్కడ చూడు గుట్టలే, ఫ్రీడమ్ మనకు, ప్రశాంతమైన చోటు ఇదే మనకు. అలాగే ఇక్కడ జంతువులు కూడా ఉన్నాయి, పులులు, చిరుత పులులు, ఎలుగుబంటిలు, ప్రతి ఒక్క జీవి ఉంది ఇక్కడ. కానీ మనం ఎలా బెదురుకుంటామో అవి కూడా, దాంట్లో కూడా కొద్దిగా భయం ఉంటుంది. మనకు అవంటే ఎట్లా భయమో దాంట్లో కూడా కొద్దిగా భయం ఉంటుంది. దాని భయం మీద అది ఉంటుంది, మన భయం మీద మనం ఉంటాం, అంతే. మిగతాదంతా సేమ్ టు సేమ్, అంతే. బాయ్, నమస్తే, మళ్ళీ రేపు కలుద్దాం.